Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే రవ్వలడ్డు పర్ఫెక్ట్ కొలతలతో ఎట్లా చేయించ చేయాలో చూపిస్తాను. ముందుగా ఎలాచీ దంచుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని దానిలో జీడిపప్పు వేయించాలి. జీడిపప్పు అయితే ఆప్షనల్, నేనైతే తీసుకోలేదు. ఆ టూ టేబుల్ స్పూన్స్ గీ అనేది హీట్ అయిన తర్వాత నేనైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ అట్లా ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా వేయించుతూ ఉండాలి. ఎప్పుడైతే మనకి కొంచెం లైట్గా కరకర అంటుందో అప్పటిదాకా దాన్ని రోస్ట్ చేస్తూ ఉండాలి. ఇదైతే కొంచెం మెత్తగా ఉంది, సో అయితే నేనైతే ఎక్కువసేపు రోస్ట్ చేశాను. అలా తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో తిప్పుతూ ఉండాలి. కొంచెం కర క్రిస్పీనెస్ వచ్చిన తర్వాత నేనైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బొంబాయి రవ్వకి సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయితే తీసుకున్నాను. అదైతే సరిపోతుంది. లేదు ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. షుగర్ మొత్తం వేసి మీడియం ఫ్లేమ్లో అట్లా ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుతూ ఉండాలి. కొంతమంది అయితే పౌడర్ చేసి వేస్తారు షుగర్ని. పౌడర్ కంటే ఇట్లా డైరెక్ట్గా తీసుకుంటే షుగర్ బాగుంటుంది. అలా ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం హీట్ చేయాలి దాన్ని, పంచదారని. అలా తిప్పుతూ హీట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుముకుని ఒక చిప్ప అయితే సరిపోతుంది. నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నాను. కొంతమంది పచ్చి కొబ్బరి తురుముని నేతిలో వేయించి తీసుకుంటారు. నేనైతే ఎండు కొబ్బరి చిప్ప ఒకటి సరిపోతుంది. తర్వాత ముందుగా దంచుకున్న ఎలాచీ పౌడర్ని కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రోస్ట్ చేస్తే, లేదా టూ మినిట్స్ రోస్ట్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలా రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాన్ని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ తీసుకుని గోరువెచ్చని పాలతో ఇట్లా కలుపుకుంటూ గట్టిగా ప్రెస్ చేస్తూ ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. అలా నాకైతే చెయ్యి అయితే కాలింది, బాగా వేడిగా ఉంది. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఇట్లా కలుపుకుని గట్టిగా టైట్గా ఉండల్లా చుట్టుకోవాలి. మీకు జీడిపప్పు ఉంటే జీడిపప్పు పైన పెట్టుకుని రౌండ్ చేసుకుంటే బాగుంటుంది, లుక్ వైజ్ లేదా తినడానికైనా బాగుంటుంది. అలా కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ రౌండ్స్ అయితే చేసుకోవాలి లడ్డూస్. సో నాకైతే ఫార్టీ త్రీ లడ్డూస్ దాకా వచ్చాయి. నా ఛానల్లో నేను నా వాయిస్ చెప్పుకోవడం నాకెంత ఇష్టం. సో ఫైనల్గా రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకొక విషయం, ఇవి లడ్డూస్ అయితే మా షాప్లో కూడా అమ్ముదామని కూడా చేశాను. సో నాకైన ఖర్చు మొత్తం హండ్రెడ్ రూపీస్ లోపలే అయినాయి. ఈచ్ లడ్డు ఫైవ్ రూపీస్ వేసుకున్న నాకు ఫార్టీ త్రీ లడ్డూస్ వచ్చాయి కాబట్టి forty three into five two hundred above అయితే మనకు వస్తాయి. సో హండ్రెడ్ రూపీస్ మనం ఖర్చు చేస్తే సో హండ్రెడ్ రూపీస్ మనకు ప్రాఫిట్ అయితే మిగులుతుంది. అలా డబ్బాలో పేపర్ అయితే పెట్టి చుట్టూ లడ్లు పేర్చాను. నా ఐడియా బాగుంది కదా, బాగుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్.